ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈరోజు జపం ఎన్ని విధాలుగా చేయవచ్చో దాని గురించి మనం తెలుసుకుందాం. మొదటగా బాహ్య జపం, ఉపాంశ జపం, మానసిక జపం. మొదట వచ్చేసి బాహ్య జపం. ఈ విధానంలో ఒక జపమాల చేతిలో గ్రహించిన దాన్ని ఒక మంత్రాన్ని ఉచ్చరిస్తూ గనక విధిగా అభ్యాసం చేసినట్లయితే అది బాహ్య జపం. ఒక్కోసారి బయటికి శబ్దం వచ్చేలా కూడా జరుగుతుంది. రెండోది వచ్చేసి ఉపాంశ జపం. ఉపాంశ జపం అనేది జరిగే సమయాల్లో మాల తిరుగుతూ ఉంటుంది, పెదవులు కదులుతూ ఉంటాయి, కానీ శబ్దం బయటికి వినపడకుండా సాగుతుంది. మూడో మూడోది వచ్చేసి అంతరంగ జపం. ఈ జపం జరిగే మనస్సులో నిరంతరాయమానంగా కొనసాగుతూనే ఉంటుంది. ఈ రకమైనటువంటి మానసిక ఆనందానికి లోనవుతూ ఉంటాం. ఇది చాలా గొప్ప విధానం. వీలైనంత వరకు ఈ విధానంలో జపం చేయడం అత్యుత్తమం. ఎక్కువ సమయం పాటు జపం చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే శరీరానికి అలసట ఉండదు. మన అంతరాత్మను పరమాత్మకు అనుసంధానం చేసి అద్భుతమైనటువంటి గొప్ప విధానం అంతరంగ జప సాధన. పూర్వం మన మహర్షులు, గురువులు పర్వతారణ్యములలో ఏళ్ల తరబడి తప తపస్సు ఆచరించి ఆచరించిన గొప్ప విధానము ఈ విధానం. ఈ జపం చేసేటప్పుడు మీ గృహమంతా ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. బయట విషయాలు ఏవి మన దరిదాపుల్లో కూడా రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్త పడవలసి కూడా ఉంటుంది. అప్పుడు సాధనలో మరింత ముందుకు వెళ్ళి భగవత్ సాక్షాత్కారం, దర్శన భాగ్యం పొందే అవకాశం శీఘ్రంగా వస్తుంది. జపమాల తిరుగుతూనే ఉంటుంది, కానీ పెదవులు నాలుక కదలవు. కేవలం మనస్సులో మాత్రమే నామస్మరణ, మంత్రజపం సాగుతూ ఉంటుంది. నిరంతరం భగవత్ నామస్మరణ చేయడం వలన పరుగులు తీసే ఇంద్రియాలు స్థితి స్థితి స్థిమితపడతాయి, శక్తి బలం పెరుగుతుంది. మనం ఏ మంత్రాన్ని అయితే జపిస్తామో అది మన మనసులోకి అంతకంతకు గాఢంగా చొచ్చుకొని పోతుంది. ఒక సాధనగా మారిపోతుంది. దినచర్యలో ఒక భాగంగా అయిపోతూ ఉంటుంది. ఇది గొప్ప స్థితి. ఇలా కొన్నాళ్ళు సాధన చేసిన తర్వాత సాధకుడు ఆ మహాజప స్థితి అనే తపోస్థితి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అంటే జపం చేయకుండా కూడా మన మనసులోని ఒక భాగంలో నామస్మరణ నిరంతరం సాగు సాగిపోతూనే ఉంటుంది. దీనికి కాస్త అభ్యాసం, భక్తి, శ్రద్ధ, పూర్తి నమ్మకం ఉంటే చాలు. మిగతా జీవుల సంగతేమో గాని మనిషికి శబ్దానికి మధ్య గాఢమైనటువంటి సంబంధం ఉంది. మనిషి శబ్దం ద్వారానే తన భావాలను వ్యక్తపరుస్తాడు. శబ్దాన్ని వినడం ద్వారానే ఎదుట ఏం జరుగుతుందో అవగతం చేసుకుంటాడు. అంటే మనిషి వినే మాటకి అనుగుణంగా అతనిలోని మనస్సు ప్రతిస్పందిస్తుందని తెలుపుతూ అందరికీ ధన్యవాదాలు.